నవరాత్రులు ఉన్నవా లేవా? అసలు గణపతికి నవరాత్రులు ఎందుకు చేస్తారు? ఇది ఎప్పటి నుంచి పరంపర మొదలైంది? సో గణపతి యొక్క ఇంపార్టెన్స్ ఏంది మనం తెలుసుకుందాం. మనతోటి సాంస్క్రిట్ పండిట్ రంగి సత్యనారాయణ గారు ఉన్నారు. సత్యనారాయణ గారు, మీరు చెప్పండి, మరి గణపతి అనేది నవరాత్రులు గణపతికి ఉన్నాయా?
నవరాత్రులు ఉన్నాయి కానీ ఉన్నట్టు సమాజానికి మధ్యలో తెలిసి వచ్చింది. నవరాత్రులు ఒక గణపతికే కాదండి, దత్త నవరాత్రులు ఉన్నాయి, శరద్ నవరాత్రులు ఉన్నాయి, అలాగే మనకు వసంత నవరాత్రులు, శ్రీరామనవమి నుంచి నవరాత్రులు చేస్తాము, లక్ష్మీ నరసింహస్వామికి ఉన్నాయి. అందరికీ నవరాత్రాంగ పూజ అనేటువంటిది అందరి దేవతలకు ఉన్నాయి.
ఓకే,
అయితే వేదకాలంలో ఉన్నటువంటి దేవతలలో గణపతి కూడా ఉన్నాడు. అందుకే గణానాంత్వా గణపతి హవామహే అని చెప్తాం. కాబట్టి ఈ గణపతి వేదకాలంలో కూడా ఉన్నాడు. కానీ ఆ రోజుల్లో విష్ణువుకి, బ్రహ్మకి, శివునికి ఉన్నంత ప్రాముఖ్యత ఉపాంగ దేవతలకు లేదు.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక గుళ్ళో వెళ్తాం మనం, శివాలయానికి వెళ్తాం అనుకోండి, అక్కడ చండీశ్వరుడు ఉంటాడు, అక్కడ నందికేశ్వరుడు ఉంటాడు, అక్కడ ద్వారపాలకుడు ఉంటాడు, ఇంకా శివ పంచాయతనం ఉంటుంది, విష్ణువు ఉంటాడు, సూర్యుడు ఉంటాడు, అమ్మవారు ఉంటుంది, గణపతి ఉంటాడు.
శివ పంచాయతీ కూడా సూర్యుడు ఉంటాడు,
వీళ్ళందరూ ఉన్నా సరే ప్రాముఖ్యత ఎవరికి ఉంది అక్కడ? కేవలం శివునికే ఉంది.
శివునికి మూలస్థానం.
ఆ విధంగా వేదకాలంలో ఏంటంటే ఎక్కువగా త్రిమూర్తులకే బాగా అందులో ప్రాముఖ్యత ఉంది, మిగతా వాళ్ళకు లేదని కాదు. సంహితలో మొట్టమొదటి మొదలుపెట్టినప్పుడే ప్రజాపతి రకామయత ప్రజాసృజే ఏది సతపో తప్యత సతపస్తత్వ అంటూ ప్రజాపతి గురించి చెప్తారు, బ్రహ్మగారి గురించి. ఈ విధంగా ఇంద్రుడి గురించి ఋగ్వేదంలో, మరుత్తు గురించి, అగ్ని గురించి, వాయువు గురించి, కుబేరుడు, ఇలాగా ధనదేవతలు, అష్టదిక్పాలకుల గురించి చాలా భవ్యంగా చెప్పబడి ఉన్నది. వేదాల్లో అన్నింటిలో అందరి దేవతలు ఉన్నారు, కానీ వాళ్ళ యొక్క ప్రాముఖ్యత బయటపడింది మాత్రం మెల్లమెల్లగా. ఇప్పుడు దత్త నవరాత్రులు కేవలం గుళ్ళో చేస్తున్నారు.
అవును
అలాగా నాటి కాలంలో ఈ నవరాత్రులన్నీ కూడా గుళ్ళల్లోనే చేసేవాళ్ళు.
అవును.
కానీ మన అదృష్టం అప్పుడు, మనకు దురదృష్టము అప్పుడు ఆంగ్లేయుల పరిపాలనలో దీన్ని కొంచెం బాలగంగాధర తిలక్ గారు వేరే ఉద్దేశంతో వాడుకొని
ఆ నేను అదే మెయిన్, ఎందుకంటే ఇప్పుడు మీరు బొంబాయిలో చూస్తే రెండో నాడే అనిపిస్తున్నారు, ఆ నిమజ్జనం చేస్తున్నారు, మూడో నాడు చేస్తున్నారు.
అవును
అసలు బాలగంగాధర్ తిలక్ చేయబట్టే ఇది తొమ్మిది రోజులు కొనసాగుతుందా అన్న
కొనసాగుతోంది. ఆ రోజుల్లో అవసరం కూడా పబ్లిక్ అందరూ ఒక దగ్గరికి చేర్చడం ఆయన ఉద్దేశం కనుక ఆయన ఏం చేశారంటే దీన్ని నవరాత్రాంగంగా పెట్టుకుంటే మనం ఇంకొంచెం ఎక్కువగా దేశం గురించి ఆలోచించవచ్చు అని యూనిటీ కోసం చేశారని చెబుతారు.
ర్యాండమ్ చేసి ఒకసారి ఎక్కువగా యూనిటీ యూనిటీ వచ్చేస్తుంది.
అప్పుడు బయటకు వచ్చినటువంటి నవరాత్రులు ఇప్పుడు గల్లీ గల్లీకి చేస్తున్నారు. మన హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల్లోనే చూడండి, ఒక బెంగాల్లో చేసినంత గొప్పగా లక్ష్మీ మన శరన్నవరాత్రులు అందరు చేసేవాళ్ళు కాదు. ఈ శరన్నవరాత్రులు ఇప్పుడు ఏమైనా ఇప్పుడు హైదరాబాద్ లో అవి కూడా మొదలైన గల్లీ గల్లీలో అమ్మవారి విగ్రహం పెట్టడం తొమ్మిది రోజులు చేస్తున్నారు నిష్టగా.
అవును అవును.
చేయడం తప్పని కాదు, కానీ చాలా బాగా చేస్తున్నారు. భక్తిభావం పెచ్చరిల్లాలి, అది మంచిదే భావం. కానీ కాకపోతే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ కలర్లు వాడకుండా మట్టితోటే చేసింది, మట్టితో చేయాలి.
అదే అది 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 మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్, గణాలకు అధిపతి అంటారు కదా, ఆ గణరాయుడు ఈ గణరాయుడు ఒకటేనా, లేకుంటే మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే ముందు గణపతి లేడు, మరి వాళ్ళు కూడా పూజించారా? రామాయణంలో కూడా ఈ యొక్క ప్రస్తావన వచ్చిందా అనేది చాలా మంది సంశయం ఉంది.
ఇప్పుడు ఋషుల సంఖ్య పెరిగింది, దేవతల సంఖ్య పెరిగింది, అప్పుడు వాళ్ళకు ఒక లీడర్ కావాల్సి వచ్చింది. లీడర్ ఎప్పుడు అవసరం అవుతాడంటే ఎక్కువ మంది మంది బాగా పెరిగినప్పుడు ఇంకా ఇల్లు కొడుకులు ఇద్దరు అయినారంటే వానికో ఇల్లు వీనికో ఇల్లు కావాలి. అలాగా ఈ దేవతల గణాలన్నీ ముప్పై మూడు కోట్ల మందికి ఒక గణాధిపతి కావాలి అని చెప్పి ఎప్పుడైతే కోరుకున్నారో అప్పుడు ఈ గణపతి ప్రస్తావన వచ్చింది.
అంటే మనం చదివే ఈ గణానాన్ ఆ గణపతి ఈ గణపతి
ఆ గణపతి ఖచ్చితంగా ఆ గణపతి అని చెప్తారు. అలాగే ఈ మొన్న మీరు ఇంతకుముందు ఒకటి ఏదో మట్టి గురించి మీరు మాట్లాడుతూ కూడా అన్నారు, మృత్ పార్థివ అని.
పార్థివ పార్థివ
మనకు దేవుణ్ణి ఉద్వాసం చెప్పే మంత్రాల్లో కూడా పార్థివ శబ్దం వస్తుంది, అంటే పృథ్వీ సంబంధమైంది.
ఎస్ ఎస్
యాంతు దేవగణ సర్వే పూజా మాదాయ పార్థివాహ.
ఎస్
పృథ్వీ సంబంధమైన విగ్రహాన్ని అనుపమనుంది. ఈ అడ్డమైనటువంటి కలర్లు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లు ఇవన్నీ తీసుకువెళ్ళి కలిపితే నీళ్లు కలుషితమైతే మనుషులు చచ్చిపోతారు తర్వాత మాట. అసలు చేసిన పుణ్యం దక్కదండి, అది చేయకూడదు. అది ఏ ఏదైతే పార్థివ విగ్రహం ఉందో దాన్ని మాత్రమే అనుకోమని ఆ మంత్రంలో చెబుతూ యాంతు దేవగణా సర్వే, ఓ దేవగణాలారా మీరందరూ వెళ్ళండి అంటే ఇప్పుడు గణపతిని ఇక్కడ మనం పూజించామంటే ఒక గణపతి లేడు, ఆయనతో పాటు ఆయన యొక్క పాలకుడు ఇక్కడ క్షేత్రపాలకుడు ఉంటాడు, ఆయన ద్వారపాలకుడు ఉంటారు.
అవునవును
మనకు అదృశ్య రూపంలో కొన్ని ఆయన గ్రూప్ అంతా కూడా ఉంటుంది. గణాధిపత్యంలో గాణాపత్యంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా అదృశ్య రూపంలో ఉంటారు అక్కడ. వాళ్ళందరికీ కూడా మనం కలశ దేవతకి, వరుణ దేవతకి అందరిని ఆవాహన చేస్తాం, అష్టదీపాలకుల్ని. వీళ్ళందరినీ మళ్ళీ మనం పంపించేటప్పుడు ఆ చెప్పే మంత్రంలో యాంతు దేవగణాహ, ఓ దేవగణాలారా మీరందరూ వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళాలి మీరంతా అంటే మేము పంపించే చోటికి వెళ్ళండి, నీళ్ళ నీళ్లలోకి వెళుతూ పూజా ఆదాయ వెళ్ళండి.
అవును
ఎలా వెళ్ళాలి? పూజను తీసుకున్నారు కదా, ఇక వెళ్ళండి.
అవునవును
ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం వెళ్ళండి, నేను కోరుకున్న కోరికలు నెరవేరుస్తూ వెళ్ళండి.
అవును అవును
ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఎప్పుడు రావాలంటే పునరాగమనాయచ, మళ్ళీ రావడం కోసం వెళ్ళండి అని చెప్పి ఆ మంత్రంలో అద్భుతంగా పార్థివ విగ్రహం అనేది చెప్పాడు.
yes yes
కాబట్టి పృథ్వీ సంబంధమైనటువంటి మట్టి విగ్రహాలు పూజిస్తే మంచిగా కామనలన్నీ కూడా నెరవేరుస్తాడు, ప్రకృతికి మంచిది. తర్వాత భగవంతుడు కూడా చెప్పింది అదే కాబట్టి అది మంచిది.
main important final line ఇప్పుడు అథర్వణ శీర్షంలో గణపతిని మొత్తం పౌడు గురించి గణపతి యొక్క ఇంపార్టెన్స్ చెప్పారు.
అవును
సో ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ అంటే మొదటి చాలా మంది అంటారు కదా, అంటే ఏకదంతం అనగానే అది ఒక ఆయుధం లాగా ఒక సంవరించడానికి, ఒక అసురుని సంవరించడానికి ఉపయోగించారు కదా, ఈ ఏకదంతాయ మొదలు పెడతారంటారంట.
సార్, మనకు ఒక్కడే వేదవ్యాసుడు పద్దెనిమిది పురాణాలు రాశాడు. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, గరుడ పురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం. స్కందాల్లో మూడు నాలుగు పురాణాలలో ఈ దంతపు కథ చిత్రంగా ఉంది. నేను చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మత్స్య పురాణం ప్రకారంగా మనకి నలుగుపిండి బొమ్మ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇంకొక పురాణంలో ఏమని చెప్తాడంటే బ్రహ్మ వైవర్త పురాణంలో ఈ దంతం ఎలా పెకిలించారు. మనకు తెలిసిన కథలు ఏంటంటే ఇవి రెండు. ఒకటో అసుర సంహారం కోసం దంతాన్ని పెకిలించి దాన్నే ఆయుధంగా వాడాడు అని.
అసుర సంహారం.
రెండవ ఐతిహ్యం ప్రకారం ఆయన వ్యాసుల వారు వచ్చి నేను ఏదో భారతం రాస్తానయ్యా అనగానే పెన్ను లేకపోతే ఈ దంతాన్ని పెన్నుగా వాడాడని ఇంకో ఐతిహ్యం, ఇంకొక పురాణం చెప్తుంది. మూడో పురాణం మొన్న బ్రహ్మవైవర్త పురాణంలో నేను చూసిన దాంట్లో ఏం తెలిసిందంటే పరశురాముడు ఇంట్లోకి వెళ్ళడానికి వస్తాడు. వస్తే పార్వతి శివ పార్వతులు ఇద్దరు కూడా లోపల ఆనందంగా ఉంటారు, భార్యాభర్తలు కనుక ఇక అవన్నీ మాట్లాడకూడని విషయాలు. వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళేసరికి ఈ పరశురాముడు వచ్చి నేను లోపలికి వెళ్ళాలంటాడు. ఇది మనకు శివుని కథలో వింటారు, కానీ అక్కడ అది జరిగింది.
అవును,
పరశురాముడు నేను వెళ్ళాలంటే ఆ బాలకుడు అడ్డగిస్తాడు.
శివునికి కీర్తి ముగ్గులు ఉంటారు కదా భారతలో.
వాళ్ళు ఉంటారు, ఈ గణపతిని అక్కడ పెట్టారు కాబట్టి ద్వారంలో ఆయన అడ్డగిస్తాడు, నేను వెళ్ళనివ్వని. ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళిద్దరూ ఆనందంగా ఉన్నారు సతీకేళిలో. వెళ్ళనివ్వను అనగానే నువ్వెవడరా నన్ను వెళ్ళనివ్వకపోవడానికి అని చెప్పేసి వాడు గంటగొడ్డలు లేపుతాడు. లేపంగానే గణపతి కోపం వచ్చేసి తొండంతో చుట్టి విసిరి పడేస్తాడు. ఆ విసిరి పడేసరికి పరశురాముడు అంటే వట్టివాడు కాదు, ఆయన అవమానాన్ని తట్టుకోలేడు. ఆ అహంభావంతోటో లేదా ఆభిజాత్యంతోటో బయటకు వచ్చేసి గండ్రగొడ్డలు తీసేసి పంటి మీద కొట్టాడని పన్ను విరిగిపోయిందని చెప్పి బ్రహ్మ వైవర్త పురాణం.
అవును అవును
సో ఇలాగా పురాణ కథల్లో ఒకే వ్యాసుల వారు రాసినా సరే వివిధ పురాణాల్లో వివిధ రకంగా విఘ్నేశ్వర ఉత్పత్తి వివిధ రకాల్లో ఉంది, విఘ్నేశ్వర దంతపు కథ వేరే తీరుగా ఉంది, కొన్ని పురాణాల్లో బ్రహ్మచారి అని ఉంది, ఎందుకంటే మనం నామాల్లో కూడా బ్రహ్మచారి నే నమః అని క్లియర్ గా చెప్తాడు. కానీ కొన్ని పురాణాల్లో ఒక ఒక చోట ఇక్కడ ఒక పురాణంలో ఏమంటే ఆయనకు సిద్ధి బుద్ధి అని ఇద్దరు భార్యలు ఉన్నారని, ఆ సిద్ధికి క్షేముడు పుట్టాడని, బుద్ధికి లాభుడు అనేవాడు పుట్టాడని, ఇద్దరు కొడుకులు కూడా గణపతికి ఉన్నారని చెప్పి ఇంకో పురాణం చెప్తుంది. కాబట్టి మనం పురాణవాదులం కనుక, పౌరాణిక పురాణాలను మనం నమ్మేవాళ్ళం కనుక ఏది చెప్పినా సరే గణపతి అనేవాడు దేవుడు, ఆయనను మనం పూజిస్తున్నాం. నవరాత్రులు చేద్దామా వద్దా అంటే నవరాత్రులు ఏ దేవుడికైనా గుళ్ళో చేసేవాళ్ళు. ఇవాళ గణపతికి ప్రాముఖ్యత వచ్చి ఇలా బయటకు వచ్చినట్టుగా రేపు కొన్నాళ్ళకు దత్త నవరాత్రులు కూడా రోడ్ల చేస్తారు, తప్పేం లేదు.
Yes yes.
కాబట్టి అగో అలాగా వచ్చిందే ఇది కథ అని చెప్పి చెప్తారు.
సో రామాయణ కాలంలో కూడా గణపతిని పూజించిన దాఖలాలు ఉన్నాయంటారా?
రామాయణ కాలంలో లేకపోవడం ఏంటంటే యుద్ధకాండలో రావణాసురుడు యుద్ధ ఆతిథ్యం అడుగుతాడు. ఎవరైనా మీరు ఇంటికి వెళ్ళి ఆతిథ్యం ఇవ్వండి అంటే మీకు ఏదో కూర్చోబెట్టి అధిక బాధ్యతలు ఇచ్చేసి మీకు భోజనాలు పెట్టి పంపిస్తారు.
అవును.
ఆ రావణాసురుడు దుష్టుడికి ఏంటంటే యుద్ధాతిథ్యం అడుగుతాడు. యుద్ధాతిథ్యం అంటే నాతో ఎవడరా యుద్ధం చేసినందుకు నాకు ఆతిథ్యం ఇవ్వండి సార్.
ఓ
పళ్ళకు పిండి పూసుకొని గొడవ పెట్టుకోవడానికే వాడు వస్తాడు, వాడు బుద్ధికి మారని వచ్చే వరకు అందరు దేవతలు వాడితో లొల్లి పెట్టుకోలేక వాడిని గెలవలేక వాడిని పారిపోతాడు.
అవును
ఒక్క కార్తవీర్యార్జునుడు మాత్రం వెయ్యి చేతులతోటి వాడిని అరెస్ట్ చేసేసి చేస్తే మళ్ళీ బ్రహ్మగారు బ్రహ్మగారు ఆయనను ఆ బంధించే బంధనం నుంచి విడిపిస్తాడు అనేది ఒక ఐతిహ్యం. ఈ రావణాసురుడి యొక్క భయానికి అందరి దేవతలు ఉరుకుడు పెడతారు. మీకు అందరికీ తెలుసు, మన యమధర్మరాజు కాకి వేషం వేసుకుంటాడు, అందుకే మనం కాకబలి విడిచిపెడతాం యముడిచ్చిన వరం వలన.
అవును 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 అవును
అలాగా ఇక యమున కథ, భాయి దూజీ ఇవన్నీ కూడా మనకు తెలిసిన కథలే. అందరూ పరిగెత్తే అందులో గణపతి కూడా పరిగెత్తుతాడు అని చెప్పి మీకు రామాయణంలో క్లియర్ గా కనిపించింది. ఈ గణపతి, ఈ గజముఖ గణపతి పరిగెత్తాడు, దాక్కున్నాడు అని.
అవును
కాబట్టి వీళ్ళ ఎవరు కూడా రావణాసురుని ముందర తాళలేనంతటి బలవంతుడైన వాడు రావణాసురుడు. ఒక్క కార్తవీర్యార్జునుడు వాడిని బంధించేసేస్తే బ్రహ్మదేవుడు వచ్చి విడిపిస్తాడు, వాడు నా మనవాడు వదిలేసేయండి. కాబట్టి పౌలస్త్య బ్రహ్మ వంశం కాబట్టి ఆయన వాడు విడిపిస్తాడని. ఆ తర్వాత వాడిని చంపడానికి రామునికి అవకాశం ఇవ్వాలి కనుక వీళ్ళు చంపలేదు, కానీ గణపతి చంపలేదు. కానీ అప్పుడే ఎదురు తిరిగి వాడిని అక్కడనే చంపేసేస్తే రాముని అవతార కార్యం ఎందుకు మరి? రాముడు పాపం అక్కడ ఏడ్చుకుంటూ ఉంటాడు, ఇక్కడ సీత ఉంటది, ఇక్కడ రావణాసురుడు చచ్చిపోతే ఆయన యుద్ధం ఎందుకు ఇక? కాబట్టి వాల్మీకి మహర్షి చేసింది ఏంటంటే గణపతిని అక్కడి నుంచి తప్పించేస్తాడు, పారిపోయినట్టుగా చూపిస్తాడు. అలాగా గణపతి వెళ్ళిపోయినాడని చెప్పారు కాబట్టి గణపతి రామాయణ కాలంలో ఉన్నాడు, గణపతి మహాభారత కాలంలో ఉన్నాడు, రాశాడు భారతం అని చెప్పాడు, దేవాది దేవుడిగా పూజించారు.
దేవాది దేవులు కూడా పూజించారు
వేదాల్లో కూడా ఆయన ప్రశస్తి ఉంది. గణనాయకుడు, గణానాంతు అనే మంత్రంలో కూడా చెప్తారు కాబట్టి గణపతికి విశేష ప్రాచుర్యం కల్పించారు. ధన్యవాదాలు.
సో మొత్తానికి కాలాతీతమైంది. చాలా సమయం వెచ్చించి ఎంతో గ్రేట్ గ్రేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు. నిజంగా ఇది వరల్డ్ వైడ్ గా అందరూ కూడా వింటారని ఆశిస్తున్నాను. నా ద్వారా నేను అందరు కూడా ప్రసరింపజేస్తా.
ధన్యవాదాలు.
Thank you very much. In future లో మరిన్ని మరిన్ని విషయాలు, మరిన్ని ఆ అమృత భాండం నుంచి ఒక ముంతడో ఒక గ్లాసుడో మనం తాగాలి అనుకుంటున్నాం.
ధన్యవాదాలు విజయ్ కుమార్. నా సార్ నేను ఒక్క మాట చెప్తాను, ఒక్క మాట చెప్తాను. మీరు ఇంత గొప్ప క్రికెట్ కామెంటరేటర్ అయి ఉండి మీ నోట్లో వచ్చే ప్రతి మాట కూడా ఒక పదునైన బాణంలాగా వస్తుంది. నేను ముందు ఇంటర్వ్యూ అడిగితే నేను భయపడ్డా, ఈ విజయ్ బాబు గారు ఏమన్నా మనను తికమక పెట్టే ప్రశ్న అడిగితే నేనేం జవాబు ఇవ్వాలని. కానీ మీరు అడిగిన ప్రశ్నలన్నింటి కూడా జవాబులు ఉన్నాయి అడిగారు. నేను చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి మీకు, మంచి ప్రశ్నలు అడిగారు.
ఓహో, జవాబులని కాదు, ఆ జవాబులు ఎక్కడ ఉన్నాయంటే మన కంప్యూటర్ చిప్పులు ఎక్కడో ఎన్నో మనం దాచుకుంటాం కదా, అది కొట్టంగా టక్కున వచ్చేస్తాయి కదా, ఇక్కడ అలానే ఉంటది.
సంతోషం.